యథా బుద్ధిశుక్తౌ రజతమితి కాచాస్మని మణిః జలే పైష్టే క్షీరం భవతి మృగతుష్టాసు సలిలం తథా దేవభ్రాంత్యా భజతి భవదన్యం జడజనోః మహాదేవే సత్వాం మనసి చ నమత్వా పశుపతే. తాత్పర్యము: జీవులకు ప్రభువైన వాడా, ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోలేని మూఢుడు ఇసుకలో దొరికే ముత్యపు చిప్పని చూసి వెండి అని, గాజు ముక్కను చూసి మణి అని, పిండి కలిపిన నీటిని చూసి పాలు అని, ఎండమావులను చూసి నీరు అని భ్రమపడి అదే నిజమని అనుకుంటూ ఉంటాడు. అట్లాగే మూఢుడు దేవదేవుడివి నువ్వే అని తెలుసుకోలేక ఎల్లప్పుడూ ఇతర దేవతలనే సేవిస్తూ ఉంటాడు. మనకు వేదమే ప్రమాణం. దానిలో ఏ దేవతను ఆరాధించాలి అని చెప్పిందో ఆ దేవతనే మనం ఆరాధించాలి. అన్నీ ఇవ్వగల వాడిని వదిలేసి ఏదీ ఇవ్వలేని వారిని ఆరాధించడం వలన అంతగా ప్రయోజనం ఉండదు. పైవాటిలో నిజం తెలుసుకుంటే ఆ వస్తువుల పట్ల అభిమానాన్ని పెంచుకోము. అట్లాగే ఈశ్వర స్వరూపాన్ని, శక్తిని తెలుసుకుంటే ఆయననే తప్ప ఇతరుల దేవుడని పూజించము.